గుర్రం జాషువా గారి గిజిగాడు ఖండికలోని పద్యాలను ఒక్కసారి ఆస్వాదిద్దాం. జిలుగున్ బంగారు రంగుల గులుకు, జిలుగున్ బంగారు రంగుల గులుకు, మేల్ చిన్నారి పూగుత్తి సొమ్ములు కీలించిన తుమ్మ కొమ్మలకు నీవున్ నీ సతీరత్నము ఊయలగి మున్ తగిలించిరే బవలు. నీవున్ నీ సతీరత్నము ఊయలగి మున్ తగిలించిరే బవలు హాయింతూగరా. గాడ్పు బిడ్డలు మీ గూడిగమాచరింప గిజిగాడా నీకు దీర్ఘాయువౌ, నీకు దీర్ఘాయువౌ. తేలిక గడ్డిపోచలను దెచ్చి రచించెదవీవు తూగుటు ఏల గృహంబు. తేలిక గడ్డిపోచలను దెచ్చి రచించెదవీవు తూగుటు ఏల గృహంబు. మానవులకేరికి సాధ్యముగాదు దానిలో జాలరులు అందులో జిలుగు శయ్యలు అంతిపురంబులొప్పగా మేలు బలి పులుంగుటకి మీడవురా గిజిగాడ్ నీడజా. కులుకు పసిండి నిగ్గుల దుకూలములంధరించి ముద్దు బిడ్డలును పడంతి నీ పొదిగిటం నిదురింపగా కన్నెగాడ్పులు ఊయల సదనంబునూచ భయమింతయరుంగక కన్నుమూయు, భయమింతయరుంగక కన్నుమూయు నీ యలఘు సుఖంబు మాకు కలదా గిజిగా ఒకరే నీకున్నదా. అందమున్న నీకు నీడగు అందగాడు గృహ వినిర్మాణమున్న నిన్ను గెలుచువాడు. వైభవంబున బోలు దేవతల రేడు లేడురా గిజిగా మొనగాడవోయ్.
నీ గిజిగాని నామకము నీ తెలివిన్ ప్రకటించుగూడు. నీ మైగల సోయగంబు అవని మానవ కోటికి ముద్దు సేయునోయి గిజిగాడ. భీతిల్లకుము నీవు ధరాతలినున్న బిట్టుగా వాగెడు నాస్తికులు తలలు వంతురు. బిట్టుగా వాగెడు నాస్తికుల్ తలలు వంతురు అనంతుని చెంత ఖిన్నులై, అనంతుని చెంత ఖిన్నులై. ధన్యవాదాలు.